మదనపల్లి నియోజకవర్గం నిమ్మనపల్లి మండలంలోని రెడ్డివారిపల్లి పంచాయతీలో ఇంటింట ప్రచారం నిర్వహించి షాజహాన్ బాషా, కిరణ్ కుమార్ రెడ్డి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరిన షాజహాన్ బాషా తనయుడు జునైద్ అక్బరీ, రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్లు. ఈ కార్యక్రమంలో రాజానాయుడు, నంద శ్రీనివాసులు, ప్రసాద్, లక్ష్మీపతి, జునైద్ అక్బరీ తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు మహిళలకి పొట్లు కట్టెల పొయ్యితో చేసుకునే వాళ్ళకి మొత్తం దీపం కనెక్షన్ కింద ప్రతి ఒక్కరికి సిలిండర్లు ఇచ్చి, ఆ పొద్దు దీపం కనెక్షన్ కింద అందరికీ ఈ రోజు సిలిండర్లు ఇచ్చారు.
తెచ్చినాడు మేము లేవట్లా.
ఈ రోజు మనం గెలిస్తే ఉచితంగా మూడు సిలిండర్లు ఇస్తాం సంవత్సరంలో. ఆర్టీసీ బస్సుల్లో ఆడవాళ్ళకి వచ్చిపోయేదానికి ఫ్రీగా కల్పిస్తాం. ప్రతి మహిళకి పద్దెనిమిదేళ్లు పైబడిన వాళ్ళకి పింఛన్ రాదు కాబట్టి పదహైదు వందలు నెల నెలా ఇస్తాం. అదే విధంగా ఇప్పుడు మూడు వేలు ఇస్తున్న పింఛను నాలుగు వేలు చేస్తాం. మనం ఎంతో అంత భూమి ఉంటుంది రైతులు కాబట్టి, రైతులుగా మనకు ఈ రోజు పదమూడు వేలే ఇస్తున్నారు, విడతలు విడతలుగా ఇస్తున్నారు. ఈ రోజు మనం తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటే ఇరవై వేల రూపాయలు వస్తుంది. ఇక మీరు ఏం చేసినారు అని అడుగుతా ఉన్నారు. ఒకప్పుడు వడ్డిపల్లిలో గుడిసెలు ఉండేది ముప్పై ఏళ్ల ముందు గుడిసెలు ఉండేది. ఈ రోజు ఎట్లున్నాయమ్మా? బాగా పక్కా ఇల్లు కట్టుకున్నారు. సామాజిక మార్పు వచ్చింది, సామాజిక మార్పు వచ్చింది, రోడ్లు వేసుకున్నాము. ఆర్థికంగా మనం కూడా ఒక స్థాయికి పెరిగినాం. అంటే క్రమక్రమంగా పెరుగుతాం, ఒకసారిగా పెరగం. ఇక్కడేమరా అంటే ఒక విషయం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనే మీకు మేలు జరిగింది. పదహైదేళ్లుగా ఈడ మనకి ఎమ్మెల్యే లేడు, మన పార్టీ ఎమ్మెల్యే లేడు, పదహైదేళ్లుగా లేడు. అందుకని ఈసారి మనము చాలా మంది మాకు కంప్లైంట్ చేసినారు, పింఛన్లు రాని వాళ్ళు ఉన్నారు, ఇండ్లు రాని వాళ్ళు ఉన్నారు, కాలువలు కట్టలేని వాళ్ళు ఉన్నారు. మీరు గెలిపించిన సర్పంచ్ లైట్లు వేసే పరిస్థితిలో కూడా లేడు ఈరోజు. ఇవన్నీ గమనించి మీరు కొత్తగా అవకాశం షాజహాన్ బాషా గారికి ఇస్తే.